తాగిన వాళ్ళకైతే బాగా తెలిసింది. పీపు ఎక్కడన్నా తాగుతారా? ఏదన్నా నాన్ వెజ్లో తీసుకుంటారు కానీ స్వీట్ తీసుకుంటారా? నాకైతే తెలియదు, మీకే తెలియాలి. సరే, అక్కడ పక్కాగా ప్రజలందరూ కూడారు, కింద పడ్డాడు, కింద పడి ఉన్నాడు. ఈ లోపల మీరు వెళ్ళారు, ఈ ఇన్స్పెక్టర్ వచ్చాడు, చూశారు. అక్కడ ప్రజలు, అక్కడ అసలు ఆ ఎవిడెన్సే లేదు. ప్రజలందరూ గుంపు కూడి మరి మాస్క్ వేసుకున్న ఆయనని లేపి పక్కన కూర్చోబెట్టినట్లు దానికి ఎవిడెన్స్ లేవు. ఎంతసేపు మాస్కు వేసుకున్న ఫోటోవే చూపిస్తున్నారు కానీ ఆ మాస్కు ధరించిన వ్యక్తి డ్రింకు తీసుకున్నది ఒక్క ఫోటో కూడా లేదు అని నేను సమాజంలో ఉన్న అధికారి పరంగా ఉన్న ఎవరైతే ఈ క్రియేషన్ చేశారో వారిని ప్రశ్నిస్తున్నాను. ఒక భారతదేశ పౌరుడిగా, దేవుని దాసునిగా, నా యొక్క సహదాసుడు మరణము వెనకాల ఇంత వ్యూహము ఉన్నదని నేను తెలియపరుస్తున్నాను. దయచేసి ఈ యొక్క రాజకీయ సదరంగము ఎలాగ ఉంటుందంటే పూర్వకాలంలో మా పెద్దలు చెబుతుంటే విన్నాము. ఈరోజు మా తరములోనే ఇంత ఘోరమైన మరి సత్య సముందిగా ఉన్న ఒక సత్య సముందిని బలి తీసుకుంటారు అని నేను ఈరోజే బలి తీసుకున్నారని ఈరోజే నేను విన్నప్పుడు రాజకీయ సదరంగం అంటే ఎలాగ ఉంటుందా అనే దానికి ఈనాడు దైవ సేవకుడు పాస్టర్ పగడాల గారే, ప్రవీణ్ గారే దీనికి మనకి సాక్ష్యం. ఆయన మరణమే మనకు సాక్ష్యము, ఇంకా ఏ సందేహము లేదు. దైవ సేవకుడు అభిషక్తుడు పాస్టర్ పగడాల గారి యొక్క మరణం వెనకాల ఎంతమంది వ్యూహం ఉన్నదో, ఆయన మీద ఉన్న గుర్తులు కానీ ఏమండి స్పష్టంగా ప్రీ ప్లాన్ మర్డర్ అంటానికి ఆయన మీద ఉన్న గుర్తులే సాక్ష్యం ఇస్తున్నాయి. ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయి పడిపోతే ఆ యొక్క వెహికల్, ఆ టూ వీలర్ ఎక్కడైతే జరిగిందో పక్క పక్కన పడటానికి ఈ భూమి పుట్టిన మొదలుకొని 35 వచ్చింది నాకు. ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ పెద్దలు కూడా ఇలాంటి యాక్సిడెంట్ల గురించి చెప్పలేదు. నాకు ఊహ వచ్చిన కాడ నుంచి చూశాను, ఎన్నో యాక్సిడెంట్లు కళ్ళ ముందు జరిగాయి. ఒక దగ్గర ఆ వెహికల్ ఉంటే మరొక దగ్గర దాన్ని నడిపిన మనిషి ఉంటాడు.
ఇద్దరు పక్క పక్కన పడతాయి కానీ మరి ఆయన మీద పోయి పడటము, మరి ఆయన అడుగు భాగంలో ఉంటే, ఆయన రైట్లో ఉంటే లెఫ్ట్లో పట్టము, లెఫ్ట్లో ఉంటే రైట్లో పట్టము, అదనేది ఉండదు. సమాజము చూస్తుంది, సమాజం అంతా గమనిస్తుంది. భారతదేశ ప్రజల్లో అందరిలో కూడా ఒక చైతన్యం వచ్చింది. ఎందుకంటే ఇది ఒక వ్యూహం ప్రకారముగానే మా యొక్క సత్య సంబంధిగా ఉన్న దైవజనుడిని బలి తీసుకున్నారు అని మేము కంఠాబద్ధంగా సాక్ష్యం ఇస్తున్నామండి. అది యాక్సిడెంట్ అనేది 100కు 100% ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే అతని మీద ఉన్న గుర్తులు, బాడీలో ఎక్కడా కూడా ఏమీ జరగలేదు, ముఖం మీద గుర్తులున్నాయని ఆ టీ కొట్టోడు ఇచ్చాడు. ఆ టీ కొట్టోడు ఏం చెప్పాడంటే బహుశా మరి బాడీ మీద ముఖం మీద గుర్తులు ఏమీ లేదు అంటే మాస్క్ తీస్తేనే కదా గుర్తులు ఉండేది, హెల్మెట్ ఉంది, దెబ్బలేమి లేవు అని చెప్పారు వాళ్ళు. మా అన్నని రాజకీయ చదరంగంలో ఎక్కడో పక్కన పెట్టుకొని ఇక్కడ ఎల్వీ నగర్లో నుంచి, ఎల్వీ నగర్ బార్ షాపులో నుండి 250 సీసీ పుట్టోబులు అంటే 250 బారుల్లోకి వెళ్ళిన పరిస్థితి. ఎంతసేపు బార్ షాపులే చూపిస్తున్నారు కానీ బార్ షాపులకు ముందు జరిగింది ఏందో చూపిట్లా. ఇవన్నీ కూడా ఎటుదారి తీస్తున్నాయంటే పక్కా ప్రీ ప్లాన్ మర్డర్కే దారి తీస్తున్నాయి కానీ ఇంకొక దానికి దారి తీయట్లేదు. చూద్దాం మరి ఈ యొక్క మానవ కోర్టుల్లో మనకు న్యాయం దొరకపోవచ్చు కానీ ఒకటి దైవ కోర్టు ఉంది. మనము నమ్ముకున్న దేవుడు రోషం కలిగిన వాడు, ఆయన చూస్తూ ఉండేవాడు కాదు. ఆయన చూస్తున్నవాడు. ఒకరోజు ముందు ప్రబల సింహాసన తీర్పు ఉన్నది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో ప్రబల సింహాసన తీర్పు ఉన్నది. ఆ తీర్పుని ఎవరు కూడా తప్పించుకోలేరు. ఎందుకు అనగా పాపాదస్తి మరణం ప్రయాతి, పాపాదస్తి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం వెనకాల ఎందరైతే ఉన్నారో ఈ కోర్టులో న్యాయం జరగకపోతే దైవ కోర్టు ఉంది. ఆ దైవ కోర్టులో న్యాయము జరుగుతుంది. ఇది తాత్కాలికమే. మనం బాగుండా పోతాం, ఏదైనా రోగం వచ్చినా పోవాలి. ఈ జీవితం అనేది శాశ్వతకాలమైన జీవితం అయితే కాదు. అయితే పోయేది ఖాయం.
అయితే పోయేది ఎలాగ పోయేది అనేది మనకి పాయింట్ కావాలి. ఇప్పుడు ఆకస్మికంగా మరణమయ్యేది వేరు, మరి ఏదన్నా రోగం వచ్చి అతను వెళ్ళేది వేరు, ఏదన్నా అనుకోని రీతిగా యాక్సిడెంట్ అయ్యి చనిపోయేది వేరు. కానీ ఇక్కడ యాక్సిడెంటా అంటే కాదు. మరి ఏం జరిగింది? యాక్సిడెంట్ అనేదానికి ఒక ఆధారం లేదు. ఏ ఏకలన్నా ఇతను కొట్టిందా, ఎనబోయి ఏదైనా కొట్టాడంటే కాదు. డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మరి వదిలిపెట్టడం ఏంటి కారణము? వదిలిపెట్టాల్సిన అవసరం ఏంటి? ఆయనకి అధికారం ఉంది. డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నాడు, నువ్వు చేయకూడదు, స్టేషన్ పోవాలని చెప్పి తీసుకెళ్ళాలి. అలాగా తీసుకెళ్ళలేదు. కారణం ఏమిటి? వాస్తవంగా ఆ కూర్చున్న ఆయన దైవ సేవకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు కాదు. ఏమండి?